Bengaluru rave party వ్యవహారం టాలీవుడ్లో తీవ్ర సంచలనం సృష్టిస్తోంది. ఈ పార్టీలో పలువురు తెలుగు సినీ నటులు ఉన్నారంటూ ప్రచారం జరుగుతోంది. ప్రముఖ సీనియర్ నటి హేమ రేవ్ పార్టీలో పాల్గొన్నట్టు పోలీసులు పలు ఫోటోలు కూడా విడుదల చేశారు. అయితే తనకేమీ తెలియదని శుద్ధపూసనని చెప్పి 2 వీడియోలు రిలీజ్ చేసి తప్పించుకునే ప్రయత్నం చేసింది. మరోవైపు తన పేరు బయటకు రాకుండా ఉండేందుకు పోలీసులను కూడా బెదిరించిందట. తన పేరును మీడియాకు చెప్పినా, తనపై ఎఫ్ఐఆర్ నమోదు చేసినా సూసైడ్ చేసుకుంటానని పోలీసులను బెదిరించినట్లు పుకార్లు షికారులు చేస్తున్నాయి. కానీ పోలీసులు మాత్రం ఆమె బెదిరింపులకు బెదరలేదు. మొదట్లో తాను ఎలాంటి పార్టీకి వెళ్ళలేదని వీడియోను రిలీజ్ చేసింది. హైదరాబాద్లో తన ఫామ్ హౌస్లోనే ఉండి చిల్ అవుతున్నట్టు బుకాయించింది. ఆ తర్వాత బెంగళూరు సిటీ కమిషనర్ స్వయంగా నటి హేమ రేవ్ పార్టీకి హాజరయ్యారని సంచలన కామెంట్స్ చేశారు. పార్టీలో పాల్గొన్న 150 మందిలో 103 మందికి డ్రగ్ టెస్ట్ నిర్వహించగా 86 మందికి పాజిటివ్గా తేలింది. హేమ కూడా చేసిన డ్రగ్ టెస్ట్లో కూడా పాజిటివ్ అని తేలింది. దీంతో ఇప్పుడు హేమ వ్యవహారం టాలీవుడ్లో టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. దీనిపై ప్రముఖ నిర్మాత నట్టికుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. డ్రగ్స్ మాఫియా ఎక్కడ జరిగినా, రేవ్ పార్టీలు ఎక్కడ జరిగినా సినీ ఇండస్ట్రీలో ఎవరో ఒకరు పాల్గొని పట్టుబడితే ఆ నేరాన్ని సినీ పరిశ్రమకు అంతా ఆపాదిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు నట్టికుమార్. ఇటువంటి కామెంట్స్ చేయడం వల్ల సినిమా వారిని బయట చీప్గా చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వాస్తవానికి తప్పు చేసిన వారు ఎవరైనా ఎంతటి వారికైనా శిక్ష పడాల్సిందేనని అన్నారు. సినీ పరిశ్రమకు చెడ్డ పేరు రాకుండా నిజంగా తప్పు చేశారని నిరూపణ అయితే అలాంటి వారిని నిషేధిస్తూ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్, పరిశ్రమకు చెందిన ఛాంబర్ వంటి సంస్థలు చర్యలు తీసుకోవాలని సీనియర్ నిర్మాత నట్టికుమార్ అన్నారు. సినీ నటి హేమ విషయంలో వాస్తవాలు బయటకు రావాల్సి ఉందన్నారు. ఒకవేళ ఆమె తప్పు చేసినట్లు రుజువైతే మా అసోసియేషన్ చర్యలు తీసుకోవాలని నట్టికుమార్ డిమాండ్ చేశారు. ఆ మధ్య గోవాలో సురేష్ కొండేటి తాను ఏర్పాటు చేసిన అవార్డు ఫంక్షన్లో లోపాలు జరిగాయని, ఫిర్యాదులు వస్తే అతనిని నిషేధిస్తున్నట్లు పరిశ్రమ నిర్ణయం తీసుకుందని గుర్తు చేశారు. వాస్తవానికి అతను ఏర్పాటు చేసిన ఫంక్షన్ ప్రైవేట్ ఫంక్షన్ అని తెలిపారు. ఆ విషయంపైనే పరిశ్రమ వర్గాలు అలాంటి నిర్ణయం తీసుకున్నప్పుడు హేమ విషయంలో కూడా వాస్తవాలను పరిగణలోకి తీసుకొని తగిన చర్యలు తీసుకోవాలన్నారు. బెంగళూరు రేవ్ పార్టీలో హేమ పాల్గొనకపోతే సౌత్ ఇండియన్ ఫిలిం ఛాంబర్ ద్వారా కర్ణాటక గవర్నమెంట్తో మాట్లాడించి ఇందుకు బాధ్యులపైన యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేశారు. మరి హేమ వ్యవహారం ముందు ముందు ఎలాంటి మలుపులు తిరుగుతుందో అన్నది చూడాలి.